Hello everyone, welcome to Maa Amma vanta Madhuram. ఈరోజు one more simple easy recipe, scrambled egg. ఈ కర్రీ చాలా ఈజీగా ఎవరైనా ఎప్పుడైనా ఇన్స్టెంట్గా గబగబా చేసుకోవచ్చు. అండ్ వంట చేసే టైం లేదు, కూరగాయలు లేవు అనుకున్నప్పుడు ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. నన్నైతే చాలాసార్లు రక్షించింది. దీనికి పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదండి. జస్ట్ ఒక టూ ఆనియన్స్, టూ టొమాటోస్ ఉంటే సరిపోతుంది. And one or two eggs అంతే. చేసుకునే క్వాంటిటీని బట్టి పెంచుకుంటూ పోవడం అంతే. ఇదైతే నేను మోస్ట్ ఆఫ్ the times చపాతీకి ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే చపాతీ చేసిన ప్రతిసారి కూడా కుర్మాస్, గ్రేవీ కర్రీస్ చేయలేం కదా. That night times ఎక్కువ చేసేస్తా గబగబా. కుర్మా అంటే గుర్తొచ్చిందండి, నా చిన్నప్పటి నుంచి చపాతీ అయినా పూరి అయినా పొటాటోతోనే చేసేవాళ్ళు. ఏదో పొటాటో పుట్టిందే చపాతీ కోసం అన్నట్టు ప్రతిసారి ఆ బంగాళదుంప కూర చేసి పెట్టేది మా అమ్మ. ఎనీవే చపాతీలోకి బంగాళదుంప అనగానే అందరూ అలవాటు పడిపోయారు. అండ్ కోడిగుడ్డు పొరటు కూడా చేసేది, బాగుండేది. కొన్నిసార్లు టూ మచ్ డ్రైగా వస్తే చపాతీలోకి ఎందుకో నాకు నచ్చదు. నాకే కాదు చాలామందికి టూ మచ్ డ్రైగా ఉంటే నచ్చదు రోటీస్లోకి. కానీ ఇలా ఆనియన్ టొమాటో ఎగ్ కాంబినేషన్లో చేసి చూడండి, చాలా నచ్చుతుంది మీకు. నార్మల్గా తాలింపు వేసేసి ఆనియన్ చిల్లీస్ వేసి వేయించుకోవాలి, ఉప్పు పసుపు వేసి. అవి మగ్గాక కట్ చేసుకున్న టొమాటోస్ కూడా వేసేసి మూత పెట్టి మగ్గబెట్టుకోవాలి. ఆ తర్వాత కొంచెం అంటే కొంచెమే అల్లం వెల్లుల్లి వేసేసి ఫ్రై అవ్వనివ్వాలి. టొమాటోస్ పూర్తిగా మగ్గిపోయిన తర్వాత టూ ఎగ్స్ పగలగొట్టి వేసుకోవాలి. అప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి బాగా స్పీడ్గా గిరగిర తిప్పేసేయాలి. వన్స్ ఆ ఎగ్ తడంతా పోయిన తర్వాత ఉప్పు, కారం, గరం మసాలా, కుదిరితే కొత్తిమీర వేసేసి మళ్ళీ బాగా తిప్పేసి మూత పెట్టేయాలి. అలా మధ్య మధ్యలో కలుపుతూ కూర లైట్గా తెలిసిపోతుంది మనకి అయిపోవచ్చిందని. ఈ కూర మరీ డ్రైగా ఉండదు, మరీ వెట్టిగా ఉండదు. చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. అండ్ పిల్లల లంచ్ బాక్స్లో కూడా చాలా ఈజీగా పెట్టేసేయచ్చు. అండ్ నైట్ టైం రోటీస్లో కూడా చాలా బాగుంటుంది. గుడ్డు హెల్త్కి వెరీ గుడ్ కదా. సో మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పేసేయండి. మా పాపకైతే చాలా బాగా నచ్చిందంట. So thanks for watching, bye. అంతే.